ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మనం kartheka masam kartheka puranam చదువుతున్నామండి. 22వ రోజులోకి వచ్చేసాము. అప్పుడే 22వ అధ్యాయం చదువుదాం ఈ రోజున. 22వ రోజు చేయవలసిన విధులు. 22వ రోజు బహుళ సప్తమి. జిల్లేడు పూలతో మాల కట్టి ఈశ్వరునికి సమర్పించాలి. గట్టి పదార్థములు, పుల్లని వస్తువులు తినరాదు. ఆయుష్, ఆరోగ్యము, తేజస్సు వృద్ధి చెందుతాయి. పట్టు వస్త్రము, గోధుమలు, బంగారాన్ని దానముగా ఇవ్వాలి. 22వ రోజు చేయవలసిన పారాయణం. పురంజయుని విజయము. పురంజయుడు ఆస్థాన పురోహితులు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్లి భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి తన మందిరానికి వచ్చి బంగారు విష్ణు ప్రతిమను ఒకదానిని తెప్పించి ఆ ప్రతిమను పళ్లతో పుష్పాలతో పూజించి ఆ రాత్రంతా కేశవనామాలతో సంకీర్తన చేస్తూ రాత్రంతా జాగరణ చేశాడు. సాష్టాంగ నమస్కారము చేసి శ్రీహరి కీర్తనలను గానము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానము చేసి వస్తుండగా ఆ సమయంలో విష్ణు భక్తుడగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారించకు, నీవు వెంటనే నీ సైన్యమును కూడదీసుకుని యుద్ధ సన్నద్ధుడవి శత్రురాజులతో యుద్ధము చేయుము, ఈ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యాడు. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ బ్రాహ్మణోత్తముని మాటలు విని మరింత సంతోషముతో యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో అద్భుతముగా పోరాడాడు. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యం ధాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి. అదీను కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహకరించాడు. ఆ యుద్ధములో కాంభోజాది భూపాల రాజులు ఓడిపోయి వెనుదిరిగి పారిపోయారు. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించుకున్నాడు. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము ఉండదు. విషం తాగినను అమృతమే అగును. ప్రహ్లాదునికి తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగగా అది అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. అంతా శ్రీహరి లీలా విన్యాసమే. హరినామ చేసిన వారికి శత్రువు మిత్రుడు అగును. అధర్మం ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మం అగును. త్రాడు పామై కరుచును. kartheka మాసమంతయు నదీ స్నానము చేసి దేవాలయంలో దీపారాధన చేసించో అన్ని ఆపదలు పటాపంచలగును. కార్తీక వ్రతం ఆచరించి సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి సమస్త పాపాలు నశించి కష్టాలు అన్ని తీరి జన్మాంతరం వైకుంఠ ప్రాప్తి కలుగును.
వైష్ణుభక్తి ప్రభావం వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాధిరాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తిని పొందారు. భక్తవత్సలుడైన శ్రీహరి సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్యభగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకములను తన యందు నిలుపుకొని కాపాడుతున్న మహానుభావుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై కొలువై ఉంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో తొలతూగును. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనం చేసిన వారు, విన్నవారు సంసార సంబంధములైన పాపముల నుండి, కష్టాల నుండి విముక్తులై జన్మాంతరంలో విష్ణులోకాన్ని చేరుదురు. శ్రాద్ధ సమయంలో ఈ అధ్యాయాన్ని పఠిస్తే పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. వారి వంశము అంతయు తరించును అని వివరించాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మందలి ద్వాదశోధ్యాయము 22వ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. మనకందరికీ తెలిసిందే కదండి, ఈ కార్తీక మాసంలో మనము సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చాలా మంది చాలా ఇష్టంగా, శ్రద్ధగా, భక్తి శ్రద్ధలతో చేసుకుంటారండి. ఆ వ్రతాన్ని చేసుకున్న వారికి కూడా చాలా సంతోషంగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు మనుషులు. దేవుడు కూడా మనల్ని కరుణిస్తాడని మనందరం నమ్ముతామండి. అందుకని మీరు కూడా వీలైనంత వరకు తప్పకుండా ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుని ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతారని నేను కోరుకుంటున్నానండి. ఈ అధ్యాయం కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకి, మీ బంధువులకి తప్పకుండా షేర్ చేస్తారు. షేర్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని నేను కోరుకుంటున్నాను. ఓం నమస్తే. మరో అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.